Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం.
అమరవీరుడు మురళీనాయక్ అంత్యక్రియలు ఈరోజు ఉదయం పూర్తయ్యాయి. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాలో ప్రభుత్వ అధికారుల వాంఛనలతో వీర జవాన్ మురళీనాయక్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. మురళీనాయక్ కుటుంబం వద్దకు మంత్రులు పవన్, లోకేష్, సవిత, అనిత, సత్యకుమార్ యాదవ్, అనగాని సత్యప్రసాద్, ఇతర ప్రముఖులంతా హాజరయ్యారు. వీర జవాన్ మురళీనాయక్ నివాళులర్పించారు. మురళీనాయక్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రులు హామీ ఇచ్చారు. మురళీనాయక్ కుటుంబానికి యాభై లక్షల ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం తరపున అందిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. మురళీనాయక్ పార్థివ దేహానికి నివాళులర్పించడానికి వచ్చిన మంత్రి లోకేష్ మురళీనాయక్ కుటుంబానికి అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. అదేవిధంగా జిల్లాలో మురళీనాయక్ స్మారక చిహ్నం ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా మురళీనాయక్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించినట్లు లోకేష్ అన్నారు. గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు కల్లితండాను మురళీనాయక్ తండాగా మారుస్తామని లోకేష్ పేర్కొన్నారు. చిన్న వయసులో మురళీనాయక్ మృతి బాధాకరమని లోకేష్ ఆవేదన వ్యక్తం చేశారు.